కావచ్చు, అదేవిధంగా ఇద్దరు జనసేన అభ్యర్థులు ఉన్నారు, మరి ఒకరు బీజేపీ తరఫున ఉన్నారు, అదేవిధంగా తెలుగుదేశం అభ్యర్థులు కూడా ఉన్నారు. వారందరినీ కలుపుకుంటూ నేను ముందుకు వెళ్తూ వారి సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి నేను నా శాయశక్తుల నా పరిధి మేరకు నేను కృషి చేస్తాను అని చెప్పి మీ మాధ్యమంగా నేను ప్రజలకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా అదృష్టం ఏమిటంటే ఆదికవి నన్నయ్య పుట్టినటువంటి పుణ్యభూమి ఇది. అదేవిధంగా కందుకూరి వీరేశం పంతులు గారు, అదేవిధంగా మరి ప్రకాశం పంతులు గారు, వీరందరూ కూడా నడయాడినటువంటి పుణ్యభూమి ఇది. మా తండ్రి గారిని మరింతగా అభిమానించేటువంటి భూమి ఇది. ఇక్కడికి వచ్చినటువంటి వారిని అందరినీ కూడా హక్కున చేర్చుకుని ఆదరించేటువంటి భావన ఇక్కడ ఉన్నటువంటి ప్రజల మనసుల్లో ఏ విధంగా ఇక్కడ గలగలా గోదావరి పక్కన పారుతూ ఉంటుందో అటువంటి నిశ్చలమైనటువంటి మనస్సుతో వచ్చిన వారందరినీ కూడా ఆదరించేటువంటి మంచి మనసు కలిగినటువంటి ప్రజలు ఉన్నటువంటి నియోజకవర్గం ఇది. మరి ఆ అయోధ్య రాముని అనుగ్రహంతో మా తండ్రి గారు, మీ అన్నగారు అయినటువంటి నందమూరి తారక రామారావు గారి ఆశీర్వాదంతో నేను మీ ముందుకి రాజమండ్రి నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా మీ ముందు నిలబడినటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఆ అన్న బిడ్డగా ఇక్కడున్నటువంటి ప్రజలు నన్ను ఆదరిస్తారు, ఆశీర్వదిస్తారు అనేటువంటి నమ్మకం మాత్రమే కాకుండా ఇది నా అదృష్టంగా నేను భావిస్తున్నానని చెప్పి మీ మాధ్యమంగా ఇక్కడ ప్రజలందరికీ కూడా నేను తెలుసు.